హలో అండి, welcome to LuckySree's World. ఈరోజు ఇంట్లో ఉన్న వాటితో చాలా ఈజీగా టేస్టీగా బిస్కెట్లు ఎలా చేయాలో చూద్దాం. 20 నిమిషాల్లోనే పిల్లలకు ఇష్టమైన బిస్కెట్లు చాలా క్రంచీగా టేస్టీగా చేసుకోవచ్చు. చూడండి, సాఫ్ట్గా చూస్తేనే తినేట్లుగా చాలా బాగా ఉన్నాయి. మరి లేట్ చేయకుండా ఈ టేస్టీ గోధుమ పిండి బిస్కెట్లను ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా హాఫ్ కప్పుకు పైన ఒక స్పూన్ చక్కెర, అంటే హాఫ్ కప్పుకి కొంచెం ఎక్కువ, ముప్పావు కప్పుకి తక్కువ అన్నమాట. ఏ కప్పుతో చక్కెర తీసుకుంటున్నారో అన్నీ అదే కప్పుతో తీసుకోవాలి. అప్పుడే మనం చేసే బిస్కెట్లు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం తీసుకున్న చక్కెరను మిక్సీ జార్లో వేసి ఇందులోనే టేస్ట్ కోసం 4 యాలకులు తీసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక ముప్పావు కప్పు ఆయిల్ తీసుకోండి. ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ వాడవచ్చు. ఇలా తీసుకున్న ఆయిల్ను షుగర్ పౌడర్లో వేసి మరోసారి గ్రైండ్ చేయండి. కనీసం 2 నిమిషాలైనా బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేయడం వల్ల బిస్కెట్లు చాలా క్రంచీగా వస్తాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి, పావు కప్పు శనగపిండి, ఒక స్పూన్ బొంబాయి రవ్వ, హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, పావు స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ఎక్కువగా వేస్తే బిస్కెట్లు ఉప్పగా ఉంటాయి, లేదంటే స్కిప్ చేయండి. ఇప్పుడు అన్నిటినీ మిక్స్ చేయండి. మరీ గట్టిగా కాకుండా వేళ్ళతో కలుపుకోండి. మరీ గట్టిగా పిసికామంటే బిస్కెట్లు గట్టిగా వస్తాయి. చాలా స్మూత్గా ఎక్కువ బలం వేయకుండా కలుపుకుందాం. చూడండి, మనం తీసుకున్న ఆయిల్ చక్కగా బైండింగ్ అవుతుంది. బైండింగ్ అవ్వకుంటే కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని బాగా కలపండి. కన్సిస్టెన్సీ అనేది ఇలా రావాలి. మనం తీసుకున్న పిండి మొత్తాన్ని ఇలా విరిస్తే ఇలా రావాలి. ఇలా వచ్చింది అంటే బిస్కెట్లకి కరెక్ట్గా కన్సిస్టెన్సీ వచ్చినట్లు. ఇలా కలుపుకుంటే బిస్కెట్లు పర్ఫెక్ట్గా వస్తాయి. మనం కలుపుకున్న పిండిని ఒక 10 నిమిషాలు మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. 10 మినిట్స్ తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని నిమ్మకాయ సైజ్ అంత పిండిని తీసుకొని రౌండ్గా చేసుకుందాం. ఇలా పిండి అంతటిని ఉండలుగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని బేక్ చేయడానికి ఇడ్లీ ప్లేట్స్ తీసుకుందాం.
ముందుగా ప్లేట్లకి అంటకుండా ఆయిల్ను అప్లై చేయండి. ఇప్పుడు ఒక్కో పిండి ముద్దను తీసుకొని రౌండ్గా చేసుకొని దీన్ని లైటుగా వత్తండి, గట్టిగా ప్రెస్ చేయొద్దు. ఇలాగే బిస్కెట్లు అన్నిటినీ రౌండ్గా చేసుకొని పైన కొంచెం వత్తి ప్రిపేర్ చేసుకోండి. ఇలా అన్ని బిస్కెట్లు ప్రిపేర్ చేశాక అన్ని ప్లేట్లను ఒకదానిపై ఒకటి పెట్టుకుందాం. ఇలా పెట్టేటప్పుడు బిస్కెట్లపై బిస్కెట్ రాకుండా ఇలా నేను చూపించిన విధంగా పెట్టుకోండి. ఇప్పుడు biscuits అన్నీ బేక్ అవ్వడానికి పెద్ద బౌల్ తీసుకున్నాను. మీరు ఇడ్లీ పాత్రలో అయినా బేక్ చేసుకోవచ్చు. బట్ బిస్కెట్లు ఈవెన్గా బేక్ అవ్వాలి అంటే ఇలా పెద్దగా ఉన్న బౌల్ను తీసుకుందాం. బౌల్ని ప్లేట్తో కవర్ చేసి మీడియం ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఫ్రీ హీట్ చేయండి. ఇప్పుడు గిన్నె బాగా ఫ్రీ హీట్ అయ్యాక ఇందులోకి ఇడ్లీ స్టాండును పెట్టండి. ఇప్పుడు హీట్ అనేది బయటికి పోకుండా కవర్ చేసి పైన రోల్ను పెడుతున్నాను. ఇలా పెట్టడం వల్ల లోపల హీట్ అనేది బయటికి రాకుండా చక్కగా బేక్ అవుతాయి. ఇప్పుడు మంటను లో టు మీడియం ఫ్లేమ్ మధ్యలో పెట్టి 20 to 25 minutes bake చేయండి. మీరు మంటను ఎక్కువగా పెడితే త్వరగా బేక్ అవుతాయి. కాబట్టి 15 మినిట్స్ తర్వాత చూస్తూ బేక్ చేయండి. నేను 20 మినిట్స్ తర్వాత చూశాను, సరిగ్గా బేక్ అవ్వలేదు, కొంచెం తెల్ల తెల్లగా ఉన్నాయి. అందుకే నేను ఇంకో 5 మినిట్స్ బేక్ చేస్తున్నాను. చూడండి, చక్కగా బేక్ అయ్యాయి, కలర్ కూడా మారాయి. ఇప్పుడు ఈ ఇడ్లీ స్టాండ్ తీసుకొని పూర్తిగా చల్లారేంత వరకు ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోండి. పూర్తిగా చల్లారాక రిమూవ్ చేసుకుందాం. ఈ బిస్కెట్ను ఇలా స్పూన్తో కానీ నైఫ్తో కానీ ఇలా అన్నామంటే ప్లేట్ నుండి ఈజీగా ఊడి వస్తాయి. ఇలాగే అన్ని బిస్కెట్లని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, చాలా ఈజీగా ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా, క్రంచీగా చాలా బాగా వచ్చాయి. పిల్లలైతే బాగా ఇష్టపడతారు. పిల్లలకు snacks గా ఇలా చేయండి. చూడండి, సాఫ్ట్గా, టేస్టీగా, చక్కగా godhumapindi biscuits ఎంత బాగా రెడీ అయ్యాయో. మీరు కూడా మీ ఇంట్లో ఇలాగే ట్రై చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.